ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పద్దెనిమిది ఇవాళ డేట్ ఎంత పంతొమ్మిది ఇప్పుడు దాకా స్టాక్ లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తిక్ కమ్ టు మై క్యాబిన్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి ఆ టిన్ని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం మీ మేడం అగ్రిమెంట్ సరిగా చదివినట్లేదు టైన్ సరుకు పంపించలేదు అనుకో తీసుకున్న డబ్బులకి నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలో చెక్ ఎంటేయండి ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది అండి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలుసా ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్ కి చాలా తేడా ఉంటుంది భయ ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి

కదా ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తిక్కి దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా కన్నీళ్లు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కన్సన్ చూపించుకుంటే అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సన్ అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు హలో బాబు ఇదే పెళ్లి చూపులు నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులు వచ్చింటారు అంతే అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ అండి ఇతనవరు మేడం ఒకే రోజు రెండు పెళ్లి చూపులు చేశారా లేదురా తెలిసిన కుర్రాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పొచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు గాని అది రాక్షసి బాబు వీళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదండి కను ఒక అమ్మేని ప్రేమిస్తాను ఓ గుడ్ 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 ఏం లేదండి అంతా బేడే అదేంటి బాబు అలా అంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి టైప్ అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతా ఓ మా రాక్షసి ఇంటికి వచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే అండి నా ఫోన్ నంబర్ తీసుకో ఎవైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే షూర్ అండి ఓకే అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి చేస్తామంటే వాళ్ళు మాటరా అసలు ఏంటర ఈ అమ్మాయిల ఎజెండా భూమి పట్టించుకోవట్లేదండి కానీ ప్రాబ్లం రేపు ఏంటిదేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఏమాత్రం మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెసెంటేషన్ అంకిల్కి కార్లో కారు చాక్లెట్ బొద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు